Welcome back. అది యూరోప్లోనే భారీ ఆదాయం ఉన్న దేశం. ఎన్నో సుందర ప్రదేశాలున్న ఆ దేశానికి ఘనమైన చరిత్ర కూడా ఉంది. కానీ ఇప్పుడు ఈ దేశాన్ని ఓ సమస్య పట్టి పీడిస్తోంది. అభివృద్ధిలో దేశం ముందుకెళ్తోన్నా జనాభాలో మాత్రం రోజు రోజుకి దిగజారిపోతోంది. 1989లోనే ఆ దేశంలో కోటి మందికి పైగా జనాభా ఉంటే ఇప్పుడు 96 లక్షల మందికే పరిమితమైంది. సంపదున్న జనాభా లేకపోతే ఏ దేశమైనా అది శ్మశానంతో సమానం. అందుకే ఆ దేశం తీవ్ర ఆందోళనకు గురవుతోంది. దీంతో పిల్లలను కనండి ప్లీజ్ అంటూ ప్రజల్ని ఆ దేశ ప్రధాని కోరుతున్నారు. మీరు పిల్లలను కనకపోతే స్వదేశంలో మైనార్టీలుగా బతకాల్సి వస్తుందంటూ హెచ్చరిస్తున్నారు. పెళ్లిళ్లకు పిల్లలను కనేందుకు ఎన్నో ప్రోత్సాహకాలు కూడా ప్రకటిస్తున్నారు. ఇంతకు జనాభా సమస్యతో బాధపడుతోన్న ఆ దేశం ఏది? ఎందుకు ఆ దేశంలో జననాల రేటు పడిపోయింది? Let's watch.
జననాల రేటుపై హంగేరీ ఎలాంటి నిర్ణయం తీసుకుంది? హంగేరీ జనాభా పెరగకపోతే ఏమవుతుంది? యూరోప్లో ఎందుకు జనాభా పడిపోతోంది? ప్రపంచ జనాభా ఏటా భారీగా పెరుగుతోంది. భారత్ వంటి దేశాల్లో మరీ ఎక్కువగా ఉంది. 2020లో ప్రపంచ జనాభా 784 కోట్ల మంది. ఇది 2021 నాటికి 790 కోట్లు, 2022 నాటికి 797 కోట్లకు, 2023 నాటికి 804 కోట్లకు ప్రపంచ జనాభా చేరుకుంది. ఈ సంఖ్యలను చూస్తే జనాభా ఏటా పెరుగుతోంది. కానీ వాస్తవానికి ఏడాదికి ఏడాది జనాభా పెరుగుదల తగ్గుతోంది. కానీ చాలా దేశాల్లో జనాభా క్రమంగా తగ్గుతోంది. జనాభా తగ్గడం అంటే అది ఏ దేశానికైనా శాపమే. ఎందుకంటే ఎంత సంపద ఉన్నా జనాలు లేకపోతే దాన్నేం చేసుకుంటారు? ఇప్పుడు ఇలాంటి సమస్య ఓ యూరోప్ దేశానికి ఎదురైంది. అందుకే జనాభాను పెంచుకునేందుకు వినూత్నమైన ఆలోచనలు చేస్తోంది. నలుగురు కంటే ఎక్కువ సంతానాన్ని కంటే జీవితాంతం ఆదాయపు పన్ను కట్టాల్సిన అవసరం లేదంటూ స్వయంగా ఆ దేశ ప్రధానమంత్రి ప్రకటించారు. అలా అయినా ప్రజలు ఎక్కువ మందిని కంటారని ఆశపడుతున్నారు. అంటే ఇది ఆ దేశంలోని జనాభా తగ్గుదల ఎంత ప్రమాదకరంగా మారిందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇంతకు ఇలా ప్రకటించిన యూరోప్ దేశం ఏది అంటే హంగేరీ. మీకు తెలుసా, 1989లోనే హంగేరీ దేశ జనాభా 1,40,000 మంది ఉన్నారు. కానీ 2024 జనవరి నాటికి ఈ జనాభా భారీగా పెరగాలి. కానీ అందుకు విరుద్ధంగా ఆ దేశంలో జనాభా పడిపోయింది. ప్రస్తుతం ఆ దేశ జనాభా 96 లక్షల మంది. జనాభాను పెంచుకోవటానికి గత్యంతరం లేక ఆ దేశం వలసదారులను ప్రోత్సహించాల్సి వస్తోందని హంగేరీ ఆవేదన వ్యక్తం చేస్తోంది. నిజానికి యూరోప్లోని చాలా దేశాల్లో జనాభా క్షీణిస్తోంది. జననాల రేటు భారీగా పడిపోయింది. ఈ క్రమంలో హంగేరీ అప్రమత్తమైంది. దేశ జనాభాను పెంచేందుకు వినూత్న చర్యలకు ఉపక్రమించింది. తాజాగా ఆ దేశ ప్రధాని విక్టర్ ఓర్బన్ మాట్లాడుతూ యూరోప్లో జననాలు భారీగా పడిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో గత్యంతరం లేక తాము వలసలను ప్రోత్సహించాల్సి వస్తోందని వాపోయారు. అందుకే జనాభాను పెంచేందుకు ప్రోత్సాహకాలను ప్రకటిస్తున్నట్టు వెల్లడించారు. నలుగురు కంటే ఎక్కువ మంది పిల్లల్ని కంటే జీవితకాలం ఆదాయ పన్ను నుంచి మినహాయింపును ఇస్తున్నట్టు ప్రకటించారు.
చిన్నారుల సంరక్షణ కేంద్రాలను 21,000కు పెంచినట్టు హంగేరీ ప్రధాని ప్రకటించారు. అంతేకాదు, పెద్ద కుటుంబాలు పెద్ద పెద్ద కార్లను కొనుగోలు చేయటానికి వీలుగా సబ్సిడీలను కూడా ఇస్తామని ఓర్బన్ వెల్లడించారు. ఇలాంటి మినహాయింపులతో కుటుంబ వ్యవస్థను, పెళ్లిళ్లను ప్రోత్సహించినట్టు అవుతుందని పీఎం స్పష్టం చేశారు. ఒకవేళ జనాభాను పెంచుకోకపోతే స్వదేశంలో తాము మైనారిటీలుగా మారటం ఖాయమని హెచ్చరించారు. ఇది ఒక్క హంగేరీకే పరిమితం కాదని, యూరోప్ అంతా ఇలాగే మారుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే హంగేరీలో జనాభా తగ్గటం కొత్తేమీ కాదు. నిజానికి 2021లో హంగేరీ జనాభా 97 లక్షల మంది కాగా 2022లో కాస్త పెరిగింది. దేశ జనాభా 99 లక్షల మందికి చేరింది. దీంతో 2019లో జననాల రేటు పెంపునకు ప్రకటించిన ప్రోత్సాహకాలు ఫలించాయని హంగేరీ సంబరపడింది. 2022లో 99 లక్షల మంది జనాభా ఉండగా 2023లో కోటి మందికి చేరింది. అయితే 2024లో మళ్లీ జనాభా సంఖ్య పడిపోయింది. అదే సమయంలో జననాల రేటు కూడా తగ్గడంతో హంగేరీలో మళ్లీ ఆందోళన మొదలైంది. 2024లో ప్రతి 1000 మందికి కేవలం 9 మందినే కన్నారు. 2023తో పోల్చుకుంటే 0.43% తగ్గింది. నిజానికి హంగేరీ 2019 నుంచి జనాభా క్షీణించడంపై దృష్టి సారించింది. వివాహాలకు సబ్సిడీ రుణాలను అందించే వినూత్న ప్రక్రియకు తెరలేపింది. 41 ఏళ్లలోపు పెళ్లి చేసుకునే జంటలకు రుణాల్లో $33,000 సబ్సిడీని ప్రకటించింది. మన కరెన్సీలో చెప్పాలంటే 27,000 రూపాయలకు పైగా సబ్సిడీ లభిస్తుందన్నమాట. అంతేకాదు, ఇద్దరు పిల్లల్ని కంటే వారు తీసుకున్న రుణాల్లో మూడో వంతు మాఫీ చేస్తామని అప్పట్లో ప్రకటించింది. ముగ్గురు పిల్లల్ని కంటే మొత్తం రుణం మాఫీ చేసింది. నిజానికి ఈ ప్రోత్సాహకాలు కొంత ఫలితాలను ఇచ్చాయి. కానీ మళ్లీ పరిస్థితి మొదటికొచ్చింది. అందుకే ఈసారి మరిన్ని ప్రోత్సాహకాలను హంగేరీ ప్రకటించింది. అందులో భాగంగానే నలుగురు కంటే ఎక్కువ పిల్లల్ని కంటే లైఫ్ లాంగ్ ట్యాక్స్ మినహాయింపును ప్రకటించింది. ఇక యూరోప్లోని మరో దేశం ఫ్రాన్స్ కూడా జననాల రేటు పడిపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ దేశంలో జననాల రేటు హంగేరీ కంటే దారుణంగా ఉంది. ప్రతి 1000 మందికి కేవలం 6 పిల్లలు జన్మించారు. 2023లో ఫ్రాన్స్లో 6,78,000 మంది పిల్లలు జన్మించారు. 2022తో పోలిస్తే జననాల రేటు 7% తగ్గింది. 2020తో పోలిస్తే మాత్రం జననాల రేటు 20% పడిపోయింది. ఇది ఆ దేశ జనాభా సంక్షోభాన్ని ఎత్తిచూపుతోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఫ్రెంచ్ జననాల రేటు ఈ స్థాయిలో పడిపోవటం ఇదే తొలిసారి. అయితే జనాభా సంక్షోభాన్ని అరికట్టేందుకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ ఎలాంటి చర్యలు చేపట్టారు? ఫ్రాన్స్లో తల్లిదండ్రులకు ఇచ్చే సెలవులను మాక్రాన్ పెంచారు. ప్రస్తుతం తల్లిదండ్రులకు ఫ్రాన్స్లో 2 రకాల సెలవులను ఇస్తున్నారు. ఒకటి ప్రాథమిక ప్రసూతి సెలవు, రెండోది అదనంగా ఏడాది సెలవు. నిజానికి ఈ సెలవుల సమయంలో పూర్తి స్థాయిలో జీతాలను చెల్లించటం లేదు. నిజానికి ఈ సెలవుల సమయంలో నెలకు $453 కంటే ఎక్కువగా వేతనాన్ని ఇవ్వటం లేదు. పైగా జాబ్ మార్కెట్ నుంచి మహిళలు దూరమవుతున్నారు.
ప్రసూతి సెలవు సంవత్సరం పాటు ఉంటుంది. ఈ నేపథ్యంలో మాక్రాన్ ప్రభుత్వం సమూల మార్పులను ప్రతిపాదిస్తోంది. తల్లిదండ్రులిద్దరూ పిల్లలతో 6 నెలలు గడపాలని, ఆ సమయంలో కూడా మంచి వేతనమే ఇస్తామని చెప్తోంది. ముందు ప్రసూతి సెలవులు, డెలివరీ తర్వాత లీవ్ని కూడా ఇస్తారు. ఇది వ్యూహాత్మకంగా పనిచేస్తుందని నిపుణులు గట్టిగా చెప్తున్నారు. అయితే హంగేరీ, ఫ్రాన్స్ జనాభా సంక్షోభానికి కారణమేంటి? ఆర్థిక వ్యవస్థ, వాతావరణ మార్పులతో సమస్యలు పెరిగాయని 30% మంది యూరోప్ జంటలు చెప్తున్నాయి. పిల్లల్ని పెంచడం ఖర్చుతో కూడిన వ్యవహారంగా మారిందని 28% మంది ఫ్రెంచ్ జంటలు వాపోతున్నాయి. కనుక ఇది సాంస్కృతిక మార్పు కానే కాదు. అంటే పిల్లల్ని వద్దని యూరోపియన్లు కోరుకోవటం లేదన్నమాట. నిజానికి 66% జంటలు కనీసం ఒక్క బిడ్డనైనా కనేందుకు సిద్ధపడుతున్నారు. 20% మంది మాత్రమే ఇద్దరు పిల్లల్ని కనేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. కానీ వారిని పరిస్థితులు అడ్డుకుంటున్నాయి. అధిక ద్రవ్యోల్బణం, వాతావరణ మార్పులు వంటి భయాలు యూరోపియన్లను వెంటాడుతున్నాయి. అదే సమయంలో రుణాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఆరోగ్య సంరక్షణ స్ట్రాంగ్గా ఉంది. అందుకే ప్రజలు ఎక్కువ కాలం జీవిస్తున్నారు. గతేడాది ఫ్రాన్స్ మరణాల రేటు 6.5%కి తగ్గింది. హంగేరీలో అయితే ప్రతి 1000 మందిలో కేవలం సగటున 15 మంది మాత్రమే చనిపోతున్నారు. దీనికి కారణం ప్రజల ఆరోగ్యం ఆర్గానిక్గా ఉంది. అంటే పిల్లలు పుట్టకుండా ప్రభుత్వాలు అడ్డుకోవటం లేదు. అలాని ఎక్కువ మంది పిల్లల్ని కనమని కూడా బలవంతం చేయటం లేదు. ఇన్నాళ్లు ఏ సమస్యను పెద్దగా యూరోప్ దేశాలు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు చాలా దేశాలు జనాభా పడిపోవడంపై దృష్టి సారిస్తున్నాయి. పైగా వలసలను నివారించాలని కోరుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో సొంతంగా జనాభాను పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని యూరోపియన్ దేశాలు భావిస్తున్నాయి. అందులో భాగంగా యువ జంటలకు భారీగా ప్రోత్సాహకాలను ప్రకటిస్తున్నాయి. పెళ్లిళ్లు చేసుకోవాలని, పిల్లల్ని కనాలని కోరుతున్నాయి. అయితే యూరోపియన్లు పిల్లల్ని కనేందుకు ఆసక్తి చూపుతారా లేదా అన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే మరి.